అందరికీ. ఒక ముగ్గురు వ్యక్తులు సొసైటీలో సావాసం చేస్తున్నారు. ఒక చోట షాప్కి వెళ్ళి ముగ్గురు ఒకే రకమైన బట్టలు తీసుకున్నారు. బట్టలు తీసుకొని వాటిని కుట్టించుకొని ఒక పండగ రోజు వేసుకున్నారు. వేసుకున్న తర్వాత ఇద్దరు మాత్రం నీ బట్టలు బాగున్నాయిరా, నీ బట్టలు బాగున్నాయిరా, నువ్వు భలే తెల్లగున్నావురా అంటున్నారు. కానీ ముగ్గురు ఒకే చోటికి వెళ్ళారు, ఒకే చోట టైలర్తో కుట్టించుకున్నారు. ముగ్గురు ఆ పండగ రోజు స్నేహితులు కాబట్టి బట్టలు వేసుకున్నారు. కానీ ఒకడిని మాత్రమే నువ్వు భలే తెల్లగున్నావురా ఈరోజు అంటే అటుపక్క వాళ్ళు ఇద్దరు తెల్లగానే ఉన్నారు, తెల్ల బట్టలు వేసుకొని ఉన్నారు. కానీ సొసైటీలో ఒక వ్యక్తి తెల్లగా ఉన్నాడు అంటే మిగతా వాళ్ళకు నచ్చడం లే. అది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, రకరకాలుగా వ్యక్తులు ఎవరైనా కానీ. కానీ ఈ సొసైటీలో ఇలాంటి వ్యక్తుల మధ్యలో ఇలాంటి వ్యక్తులతో మనం ప్రతిరోజు సావాసం చేస్తూ ముందుకు వెళ్తూనే ఉండాం. కొన్ని చోట్ల ఈ సావాసంతో చాలా వరకు కొన్ని చోట్ల ఇబ్బందులు గురయ్యే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కూడా తెలియజేస్తున్నాం.